Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు నేను మీకు చూపించే రెసిపీ SaggubiyyamParamannam. చాలా రుచిగా ఉంటుందండి, చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. సగ్గుబియ్యం పరమాన్నానికి కావలసిన పదార్థాలు: బియ్యం బియ్యం ముప్పావు గ్లాస్ తీసుకున్నానండి. ముప్పావు గ్లాస్ బియ్యానికి పావు గ్లాస్ సగ్గుబియ్యం వేసుకోవాలి. పావు గ్లాస్ సగ్గుబియ్యం కరెక్ట్గా సరిపోతాయి. సగ్గుబియ్యంలో తగినన్ని నీళ్లు పోసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకోవడం వల్ల త్వరగా ఉడుకుతుంది. చూడండి, ఇలా నాని కదా, ఇలా నానితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. బియ్యాన్ని బాగా కడిగి అలా నీళ్ళల్లో ఉంచితే పాలు కాగే లోపల కొంచెం నానుతాయి. సగ్గుబియ్యం బియ్యం కలిపి ఒక గ్లాస్ కదండి, ఒక గ్లాస్కి ఆరు గ్లాసుల పాలు పోసుకోవాలి. ఇవి పచ్చి పాలేనండి, కాచిన పాలు కాదు. ఆరు గ్లాసుల పాలకి మూడు గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. అదే మామూలు పరమాన్నానికి ఎనిమిది గ్లాసులు వేసుకుంటే సరిపోతుంది. సగ్గుబియ్యం వేయడం వల్ల ఒకటి ఎక్కువగా వేసుకుంటున్నాము. సగ్గుబియ్యం త్వరగా గట్టిపడిపోతుందండి. ఇలా తొమ్మిది గ్లాసులు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. పాలు ఇలా బాగా కాగినాయి కదండి, ఇలా కాగితే సరిపోతుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి బియ్యాన్ని వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చాలా త్వరగా ఉడుకుతుందండి, టైం పట్టదు. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, అడుగంటుకుంటుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే పాలు పొంగకుండా ఉంటాయి. చూడండి, ఇలా బాగా ఉడికింది కదా, ఇలా ఉడికితే సరిపోతుంది. అన్నం అంతా ఇలా బాగా ఉడికాక నానబెట్టిన సగ్గుబియ్యం వేసి ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం నానబెట్టడం వల్ల ఒక ఐదు నిమిషాల టైం కూడా పట్టదండి, వెంటనే ఉడికిపోతాయి. సగ్గుబియ్యం ఇలా పైకి తేలిని అంటే ఉడికినట్టు. ఇది కొద్దిగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా దగ్గర పడింది కదా, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో యాలకులు వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసాక బెల్లం వేసుకుంటే పాలు విరగకుండా ఉంటాయి. బియ్యం సగ్గుబియ్యం కలిపి ఒక గ్లాస్ కదండి, ఒక గ్లాస్కి రెండు గ్లాసుల బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసిన వెంటనే కూడా కదపకూడదు, అలా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉంచేసేయాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడవ్వాలి. నెయ్యి వేడయ్యాక జీడిపప్పు కిస్మిస్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయినాయి కదండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి పరమాన్నంలో వేసి కలుపుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల తర్వాత కలుపుకుంటే పరమాన్నం విరగకుండా ఉంటుందండి. బెల్లం కూడా ఆ వేడికి కరిగిపోతుంది.
చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఇంతేనండి SaggubiyyamParamannam తయారైపోయింది. మీకు పాలు కూడా విరగకుండా బాగా వస్తుందండి. ఎంతసేపు ఉన్నా కూడా ఇలాగే ఉంటుంది, మరీ గట్టిపడదు. సగ్గుబియ్యం వేయడం వల్ల ఇంకా రుచిగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి ఈ వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.